మేరీ, ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది? క్లయింట్స్ రేపే వచ్చేది.
సార్, ప్రాజెక్ట్ అయితే ఫినిష్ అయింది. ఈరోజు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాను.
గుడ్, ఈరోజు కంప్లీట్ అవ్వాలి.
Sure sir. Project finish చేసావా? రేపు మార్నింగ్ నువ్వు ఫినిష్ అవుతావు.
ఏం ఆలోచిస్తున్నావురా? ఏం లేదు, ఒక ప్రాజెక్ట్ ఉంది. అది కానీ ఓకే అయితే కంపెనీ కోసం నేను చేసిన అప్పులన్నీ చిటికెలో కట్టేయచ్చు. Wow, nice. మరి ఇంకేంటి ప్రాబ్లం? ఆ ప్రాజెక్టు కొత్తగా జాయిన్ అయిన అమ్మాయికి అప్పగించాను. ఎలా చేస్తుందో అని కొంచెం ఆలోచిస్తున్నాను. అదేంట్రా, అంత పెద్ద ప్రాజెక్ట్ని కొత్త అమ్మాయికి ఎలా హ్యాండ్ ఓవర్ చేస్తావు? ఎవరైనా సీనియర్కి అప్పగించాల్సింది. అదే కదా నేను ఆలోచిస్తున్నాను. ఏ చిన్న ప్రాబ్లం అయినా డీల్ క్యాన్సిల్ అవుతుంది. మరి వేరే వాళ్ళకు అప్పగించు. అంత టైం లేదు. అయినా నాకు ఆ అమ్మాయికి ఎందుకు ఇవ్వాలనిపించిందో. ఆ టైంలో నాకు ఆ అమ్మాయే చేయగలదని అనిపించింది. ఎందుకంటే నేను ఏ వర్క్ ఇచ్చినా పర్ఫెక్ట్గా చేస్తుంది, టైంకి సబ్మిట్ చేస్తుంది. ఆ కారణంతో ఇవ్వాలని అనిపించుండొచ్చు. బాగానే చేస్తుందని అంటున్నావు కదా, ఇంకా భయం ఎందుకు? రేపు మార్నింగే వెళ్ళి తన ప్రాజెక్టు చెక్ చేసి ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయేమో చూడు, ఉంటే క్లియర్ చెయ్యి. హా అవును, ఈరోజు ఈవినింగే చెక్ చేద్దాం అనుకున్నాను, కానీ అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళిపోయాను. రేపు ఉదయాన్నే వెళ్ళి చెక్ చేస్తాను. రేపు ఎర్లీగా రమ్మని కాల్ చేస్తాను.
సార్ ఏంటి ఈ టైంలో కాల్ చేస్తున్నారు? రేపటి గురించి అయి ఉంటుంది. Hello sir, good evening.
హా మేరీ, రేపు ప్రాజెక్ట్ సబ్మిట్ చేసేది ఉంది కదా, సో కొంచెం ఎర్లీగా రా.
ఓకే సార్, తప్పకుండా వస్తాను. Okay sir, bye sir. Project మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాను. హా, అంతా బాగానే ఉందిలే. హా, నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను. మళ్ళీ ఎర్లీ మార్నింగే లేవాలి. నజరేయుడా యేసయ్యా, నా ప్రతి పనిలో నాకు తోడుగా ఉండి నాకు సహాయకుడుగా ఉన్నందుకు నీకు వందనాలు. దేవా, ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయాలి, అది ఓకే అవ్వాలి. దేవా, నాకు సహాయం చేయండి. ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఎలాంటి తడబాటు నాకు రాకూడదు. నా జ్ఞానంతో కాదు తండ్రి, నీ జ్ఞానంతో నన్ను నింపండి. దేవా, టైం అవుతున్న కొద్దీ ఏదో తెలియని భయం నన్ను ఆవరిస్తుంది. నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నాకేం కాదు. రేపంతటిలో నాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. Hey Mary, hi. అయిపోయిందా ప్రాజెక్ట్? హా, అయిపోయింది. ఇక్కడే ఉండు, వాష్రూమ్ వెళ్ళొస్తాను.
ఈ మేరీ సిస్టమ్ దగ్గర ఈ పావని ఉందేంటి? పావని, నిన్ను సార్ పిలుస్తున్నారు చూడు. హా, ఓకే. ఎస్, ఫైల్ డిలీట్ చేశాను. ఇంకా ఇప్పుడు ప్రాజెక్ట్ ఎలా సబ్మిట్ చేస్తుందో చూస్తాను. నాతోనే పెట్టుకుంటారా? ఇలా ఉంటుంది నాతో పెట్టుకుంటే.
హలో హలో సార్, మేము ఇంకో హాఫ్ అన్ అవర్లో ఉంటాం. అవునా సార్, మన మీటింగ్ టెన్కి అనుకున్నాం కదా. హా, అంటే బయట వేరే పని తొందరగా అయిపోయింది, మళ్ళీ మేడం యూఎస్ వెళ్ళిపోవాలి కదా, అందుకే అక్కడ అయిపోగానే మీ దగ్గరికే బయలుదేరాం. ప్రాజెక్ట్ రెడీగానే ఉంది కదా? ఎస్ సార్, రెడీగానే ఉంది. Okay sir, okay. Mary, project నాకు మెయిల్ చెయ్యి, క్లయింట్స్ ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తున్నారు.
ఓకే సార్, సెండ్ చేస్తాను. ఏంటి ప్రాజెక్ట్ కనిపించట్లేదు? నేను ఇందులోనే కదా సేవ్ చేసింది. దేవా, ఏంటిది? ఫైల్ ఏమైంది? నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి? నా పని అయిపోయింది. దేవా, ప్లీజ్ హెల్ప్ చేయండి, నాకు భయంగా ఉంది.
మేరీ, ఏమైంది? సెండ్ చేయలేదు, వాళ్ళు వచ్చే టైం అయింది.
సార్, ఫైల్ కనిపించట్లేదు.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు మేరీ? సరిగ్గా చూడు, ఇంకెక్కడైనా సేవ్ చేసావేమో.
లేదు సార్, నాకు బాగా గుర్తుంది. నీకు కొంచెం కూడా బాధ్యత లేదా మేరీ? అది ఎంత పెద్ద ప్రాజెక్ట్, అలా ఎలా పోగొడతావు? అందుకే నేను అప్పుడే చెప్పాను సార్ మీకు, ఈ అమ్మాయి మన ఆఫీస్కి సెట్ కాదని. జాయిన్ చేసుకుందే కాకుండా ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఆమెకిచ్చారు. ఇప్పుడు చూసారా ఎంత పని చేసిందో?
మేరీ, నాకు ఫైవ్ మినిట్స్లో ప్రాజెక్ట్ కావాలి, ఏదైనా చెయ్యి. ఇది నాకెంత ఇంపార్టెంటో నీకు తెలీదు.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? పావని, నా జాబ్ పోయినట్టే. అసలు ఏం జరిగింది చెప్పు. ప్రాజెక్టు ఫైల్ కనిపించట్లేదు. నేను ఇందులోనే సేవ్ చేశాను. సార్ ఫైవ్ మినిట్స్లో సబ్మిట్ చేయమన్నారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అంతేనా? సరే ఆగు. మేరీ, ఫైల్ నీకు మెయిల్ చేశాను చూడు. అదేంటి నీ దగ్గర ఎలా ఉంది? నేను నీకు సెండ్ చేయలేదు కదా. ఫైల్ ఇలా డిలీట్ అవుతుందని నాకు ముందే అనిపించింది. అందుకే మార్నింగ్ నీ ప్రాజెక్ట్ ఫైల్ని నేను మెయిల్ చేసుకున్నాను. నయోమి ఇలా చేస్తుందని నేను ముందే ఊహించాను. నేను చెప్పాను కదా, మౌనిని కూడా ఇలాగే చేశారు. కాకపోతే తన ప్రాజెక్టులో మిస్టేక్స్ క్రియేట్ చేశారు. అందుకే నీకు అలాంటి పరిస్థితి రాకూడదని ఆ ఫైల్ని నేను మెయిల్ చేసుకున్నాను. పావని, నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. Thank you, thank you so much. నన్ను తర్వాత పొగడొచ్చులే, కానీ వెళ్ళి సబ్మిట్ చేయి.
సార్, ప్రాజెక్టు మీకు మెయిల్ చేశాను.
అవునా, వెరీ గుడ్, నేను చెక్ చేస్తాను. Very good Mary, project okay అయింది.
Thank you sir.
అవును, ప్రాజెక్టు ఫైల్ కనిపించట్లేదు అన్నావు కదా, ఎలా దొరికింది?
నేను చెప్తాను సార్. మేరీ సేవ్ చేసిన ప్రాజెక్టు ఫైల్ని నయోమి డిలీట్ చేసింది. మౌని విషయంలో కూడా ఇలాగే చేసింది. మేరీ విషయంలో కూడా ఇలా చేస్తుండొచ్చు అనే డౌట్తో ఫైల్ని నేను నా మెయిల్కి సెండ్ చేసుకున్నాను. ఆ విషయం మేరీకి తెలీదు, అందుకే కనిపించట్లేదని మీతో అంది.
తనే డిలీట్ చేసిందని నువ్వెలా చెప్పగలవు? నువ్వు చూసావా తను డిలీట్ చేయటం?
లేదు సార్, కానీ తనే చేసింది. కావాలంటే మీరు ఒకసారి సీసీటీవీ చూడండి.
ఏంటి నయోమి ఇదంతా? నీ నుంచి నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ప్రాజెక్టు మీద నేను ఎన్ని హోప్స్ పెట్టుకున్నానో నీకు తెలుసా? అల్లరి చేయాలి కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. దానిని నువ్వు క్రాస్ చేసావు. నిన్నిప్పుడే జాబ్లో నుంచి తీసేస్తున్నాను.
సారీ సార్, నన్ను క్షమించండి. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయను సార్, ప్లీజ్ సార్. తనని క్షమించండి సార్, ప్లీజ్.
సరే, మేరీ చెప్పింది కాబట్టి వదిలేస్తున్నాను. నెక్స్ట్ టైం రిపీట్ అయితే మాత్రం ఆఫీస్లో అదే నీ ఆఖరి రోజు అవుతుంది.
Thank you Mary, నన్ను క్షమించు. నేనెంత పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. చూడు నయోమి, ఒక పని చేసే ముందు దేవుడున్నాడు, ఆయన ప్రతిదీ చూస్తున్నాడు అనే ఆలోచన రావాలి. మనం చేసే అల్లరి ఒకరిని వారి బాధలో నుంచి బయటికి తీసుకొచ్చి ముఖం మీద చిరునవ్వు కలిగించేలా ఉండాలి, కానీ వారిని కష్టాల్లోకి నెట్టేలా ఉండకూడదు. దేవుడు ప్రేమామయుడు, ఆయన పిల్లలమైన మనము ఆయన వలె ఉండాలి. కీడుకు ప్రతికీడు ఎవరికీ చేయకు అని దేవుడే స్వయంగా అంటున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించి ఒక మంచి పొజిషన్లో నిన్ను ఉంచాడంటే దానికి తగ్గ కృతజ్ఞత కూడా మనం కలిగి ఉండాలి. అధికారులు నీ మాట వింటున్నారంటే దేవుడు నీ పట్ల వారికి దయ పుట్టించాడని అర్థం. దానిని మంచికి ఉపయోగించాలి, కానీ నీ పగను తీర్చుకోవడానికి కాదు. నన్ను క్షమించు మేరీ, నేను చర్చికి వెళ్ళక ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది. చెప్పేవాళ్ళు లేరు, బోధించేవాళ్ళు లేరు. ఏది మంచి ఏది చెడు, దేవుడేం కోరుకుంటున్నాడు, ఎలా ఉండమని చెప్తున్నాడు, ఇవేవీ పట్టించుకోలేదు. ఇంకా నాకు నచ్చినట్టు బిహేవ్ చేశాను. చివరికి అది నాకే చుట్టుకుంటుందని అనుకోలేదు. ఆ పరిస్థితి నాకు రాదని అనుకున్నాను. ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను. ఇప్పటినుంచి వాక్యానికి అనుకూలంగా నడుచుకుంటాను. దేవుడు నన్ను ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో అలా నడుచుకుంటాను.
మౌని విషయంలో కూడా నేను చాలా మూర్ఖంగా బిహేవ్ చేశాను. ఆ తప్పు చేసింది నేనే కాబట్టి సార్ దగ్గర ఒప్పుకొని మౌనికి మళ్ళీ జాబ్ ఇప్పించమని రిక్వెస్ట్ చేస్తాను. లేదు నయోమి, నువ్వు తనకు చెడు చేయాలనుకున్నా మౌనికి మంచి జరిగింది. ఇప్పుడు తను ఒక పెద్ద కంపెనీలో జాయిన్ అయింది. ఇక్కడికన్నా double salary. Wow, great, thank God. నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకము, వాడు తొట్టిల్లున్నప్పుడు నీవు మనస్సును ఉల్లసింపకము. యెహోవాది చూచి అసహించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనునేమో. దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడకుము, భక్తిహీనుల ఎడల మత్సరపడకుము. దుర్జనునికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపము ఆరిపోవును. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము. అలాగు చేయని వారి జోలికి పోకుము. అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును. వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను. నీ హృదయంలో నీ సహోదరుని మీద పగపట్టకూడదు. నీ పొరుగువాని పాపము నీ మీదికి రాకుండానట్లు నీవు తప్పక వానిని గద్దింపవలెను. కీడుకు ప్రతికీడు చేయకూడదు. నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను. నేను యెహోవాను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదాన్ని నసహించుకొని మంచిదానిని హత్తుకొనియుండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకని అందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనికినొకడు గొప్పగా ఎంచుకునుడి. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడుగాని శాపింపవద్దు. సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చు వారితో ఏడుడి. ఒకనితోనొకడు మనసు కలిసియుండుడి. హెచ్చువాటి అందు మనస్సుంచక తగ్గువాటి అందు ఆసక్తులైండుడి. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకోవద్దు. కీడుకు ప్రతికీడెవరికినీ చేయవద్దు. మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పుగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. మనం దేవుని మీద ఆధారపడి మన ప్రతి పరిస్థితుల్లో ఆయనను ముందుంచి మన పని మనం చేసుకుంటున్నప్పుడు మన పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు. కాబట్టి దేవుణ్ణి మన జీవితంలో మొదటి స్థానంలో ఉంచుదాం. మనుషులతో మనం పోరాడలేము, పోరాడకూడదు కూడా. ఎందుకంటే దేవునిలో మనమందరం సహోదరి సహోదరులం. ఒక్క తల్లి వారం కాకపోయినా దేవుని రక్త సంబంధులం. కాబట్టి ఒకరి ఎడల ఒకరం ప్రేమ కలిగి నడుచుకుందాం. ఒకరు నీకు మంచి చేస్తున్నారా, తిరిగి వారికి మంచి చెయ్యి. ఒకరు నీకు చెడు చేస్తున్నారా, అయినా పర్లేదు, మంచే చెయ్యి. ఎందుకంటే నీ దేవుడు ఆ చెడులో నుంచి నీకు గొప్ప మేలు చేస్తాడు. అంత సమర్థుడు మన దేవుడు. ఆమెన్. Praise the Lord.